వేల మంది ఉన్నారు సార్ ఈ నియోజకవర్గంలో. వాళ్ళందరికీ ఆయన లేకపోతే ఆయన ప్రతినిధి ఇక్కడ ఉన్నారు కదా సార్, ఆయనకి ఇద్దామని అంతే.
ఎవరుంటే వాళ్ళకండి.
అంతే సార్. మరి మిగతా ఇవి తీసుకుంటున్నారు కదా మిగతా కమ్యూనిటీల దగ్గర వాళ్ళకి ఏం సార్? పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని అంటరాని వారిగా చూద్దాం అనుకుంటే మేము ఆయన దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడం. ఎందుకు సార్? ఆయనకి క్యాస్ట్ అంటే ఇష్టం లేకపోతే మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. మా అర్జీలు మిగతా వాళ్ళు తీసుకుని మేమేమి చట్టాన్ని మా చేతిలో తీసుకోవట్లేదు, ఏ బస్సుల్ని బయట పెట్టట్లేదు, ఏ ట్రైన్ని తగలబెట్టట్లేదు. మేము శాంతియుతంగానే చేస్తాం. శాంతియుతంగా ఒకవేళ ఆయన లేకపోతే ఆయన ఆఫీస్ దగ్గర అంటించేసి వచ్చేస్తాం అంటున్నాం అంతే. అంటే ఆయన ఆఫీస్ అంటించాలట్లేదు, మేము ఫేస్ చేసి వస్తాం అంటున్నాం సార్. అదే సార్.